పెళ్లిలో చేసినటువంటి పొరపాట్లో ముందుగా మనం చెప్పుకోవాల్సింది రిసెప్షన్. ఈ యొక్క రిసెప్షన్ అనేది పెళ్లి కాకుండా ఏ రకంగా రిసెప్షన్ చేస్తారు అనేది చాలా పొరపాటు. ఎందుకంటే రిసెప్షన్ అనేది పెళ్లి కాకుండా చేస్తున్నారు. రిసెప్షన్ చేసుకోవచ్చు, కానీ పెళ్ళి అవ్వకుండా వాళ్ళు భార్యాభర్తలు అవ్వకుండా ఆ స్టేజ్ మీదకి వెళ్ళి అక్షింతలు వేసి ఆ బూట్లతో వాటితోనే ఎలాగ ఆశీర్వచనం చేస్తారు? ఆ బూట్లతో ఉన్నటువంటి వాళ్ళని ఆశీర్వచనం చేస్తే మరింత పాపం చుట్టుకుంటుంది. ఆశీర్వచనం చేసిన వాళ్ళకి ఆ యొక్క పాపం చుట్టుకుంటుంది. అంతేగాని భార్యాభర్తలు వాళ్ళిద్దరూ కూడా ఎలాగయ్యారు? మెడలో తాలిబొట్టు పడిందా? జీలకర్ర బెల్లం ముహూర్తం చేశారా? ఏమీ లేదే. మరి కూర్చోబెట్టి రిసెప్షన్ అనేది ఏ రకంగా చేస్తారు? అది చాలా పొరపాటు. కాబట్టి ఈ పెళ్లిలో ఉన్నటువంటిది రిసెప్షన్ అనేది చాలా తంతు. ముందుగా రిసెప్షన్ పెట్టేది మాత్రం చాలా పొరపాటు. పెళ్ళి అయిపోయిన తర్వాత పెట్టుకున్న దానికి తప్పు లేదు, ఆశీర్వచనం చేయొచ్చు. కానీ ఆ యొక్క రిసెప్షన్లో బూట్లు కూడా వేసుకుని వచ్చేస్తున్నారు. ఫోటోలు పోజులు దిగడానికి ఫోటోలకి మెయిన్ ప్రాధాన్యత ఇస్తున్నారు తప్ప మిగతా వాటికి దేనికి కూడా ప్రాధాన్యత ఇవ్వటం ఇవ్వటం లేదు. కాబట్టి పెళ్ళిలో ఇటువంటి పొరపాట్లు మాత్రం చేయకండి. వారికి జీవితాలు బాగుండ బాగుండాలంటే ఎలా బాగుంటాయి ఇటువంటి పనులు చేస్తుంటేను? కాబట్టి రిసెప్షన్ పేరుతో పెళ్ళి అయిన తర్వాత మాత్రమే చేసుకోండి.